ఈ రోజున నందీశ్వరుడి యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పరమేశ్వరుడి పరమ భక్తుడైన శిలాదుడి కుమారుడే నందీశ్వరుడు. పుట్టుకతోనే అతడు పరమ శివభక్త సంపన్నుడు. సకల శాస్త్రాలు అభ్యసిస్తూనే మరోపక్క మహేశ్వరుని సదా ధ్యానిస్తూ ఉండేవారు. ఒకసారి నందీశ్వరుడు శ్రీశైలం వచ్చి తపస్సులో నిమగ్నమైపోయాడు. ఆ తపోదీక్షకు మెచ్చిన త్రిలోచనుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా 10,000 ఏళ్లు తపస్సు చేసే శక్తిని ప్రసాదించమని నందీశ్వరుడు అర్థించాడు. ఈశ్వరుడు తదాస్తు అని 10,000 సంవత్సరాల తపస్సు చేశాక నందికి నీలకంఠుడు గణాధిపత్యం ప్రసాదించాడు. తనకు అత్యంత సన్నిహితంగా ఉండే అదృష్టాన్ని కల్పించాడు. శ్రీశైలంలోనే కొలువు తీరేలా అనుగ్రహించాడు. శ్రీశైల ఖండం అనే కావ్యంలో ఈ వృత్తాంతం తెలుస్తుంది. మహాశివుడు ఎదుట ఉండే నంది ధర్మస్వరూపం. నంది నాలుగు పాదాలు చతుర్వేదాలకు ప్రతీక. కలియుగంలో ధర్మం ఒంటి పాదంపై నడుస్తుందనటానికి నిదర్శనంగా నంది ముందర కుడిపాదం పైకి లేచి ఉండగా మిగిలిన పాదాలు మూడు లోపలికి మడిచి కనిపిస్తాయి. సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మిక పరిభాషలో ప్రదోషకాలంగా చెబుతారు. ఈ సమయంలో నందికి విశేష అర్చనలు, పూజలు చేయడం సాంప్రదాయం. కాలకూట విషం తాగిన పరమేశ్వరుడు తాండవం చేస్తుంటే ఆయన ఉగ్రత్వాన్ని నేరుగా చూడలేని దేవతలు భయపడిపోతారు. అప్పుడు నంది వెనుక నిలబడి కొమ్ముల మధ్యలో నుంచి నటరాజును దర్శించారని పురాణ కథనం.